జై శ్రీరామ్. భక్తులందరికీ మనవి, దాతల సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో యువ సంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పెద్ద హనుమాన్ జయంతిని పురస్కరించుకొని హనుమాన్ దీక్షా స్వాములకు దీక్ష విరమణ కోసం కొండగట్టుకు సుల్తానాబాద్ పట్టణం మీదుగా పాదయాత్ర చేస్తున్న స్వాముల కోసం శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ నెల 19 నుండి 22 వరకు, గురువారం వరకు స్వాముల కోసం అల్ప, పండ్లు, మజ్జిగ, వాటర్ బాటిల్స్, డ్రై ఫ్రూట్స్ అందించడం జరుగుతుంది. ఇందుకోసం మీ వంతుగా వస్తు రూపేణా కానీ, ధన రూపేణా కానీ యువ సంకల్ప ఫౌండేషన్ వారు నిర్వహించే ఈ దీక్షా శిబిరానికి మీరంతా ఆర్థిక సహాయం అందజేస్తారని కోరుకుంటున్నాం. మీరు విరాళాలు అందించాల్సిన నెంబర్: తుమ్మ రాజ్ కుమార్, 9849271555, Chilagani Vishwanath, 9849265376, Tumma Nishanth, 7386370980, Mallesham, 8639677174. సదా మీ సేవలో యువ సంకల్ప ఫౌండేషన్, సుల్తానాబాద్. భక్తులందరూ దాతలు సహకరించాలని ప్రత్యేకంగా వేడుకుంటున్నాం.